ఖమ్మం పత్తి మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. మార్కెట్ యార్డ్ షెడ్లో పత్తి బస్తాలు దగ్ధమయ్యాయి. నాలుగు వందలకి పైగా బస్తాలు కాలిపోయాయి. ఖరీదైన పత్తి మంటల్లో కాలిపోవడంతో వ్యాపారులు ఆవేదన చెందుతున్నారు. పత్తి దగ్ధం ఘటనపై మంత్రి తుమ్మల ఆరా తీశారు. పోలీస్ కమిషనర్, మార్కెట్ అధికారులతో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు తుమ్మల. అగ్ని ప్రమాద ఘటనపై విచారణ చేయాల్సిందిగా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు తుమ్మల.
సుమారు ఇద్దరు ట్రేడర్స్ది దాదాపు పది నుంచి పదిహేను వందల బస్తా వరకు నష్టం జరిగిందని ప్రాథమికంగా తెలియజేస్తా ఉన్నారు. అయితే మా అధికారులు మరియు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అదేవిధంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక వైరు కూడా షార్ట్ సర్క్యూట్ అయ్యి అవపడతా ఉంది. అదే దానికి సంబంధించి పూర్తి వివరాలతోటి ఎంక్వైరీ అయిన తర్వాత మా అధికారులు మరియు మేము పాలక మండలి రేపు రేపు ఉదయం కల్లా మేము దాని మీద సరి అయినటువంటి సరి అయినటువంటి విచారణ జరిపి మీకు తెలియజేస్తామని చెప్తా ఉన్నాను. ఈ ఈ ఘటన జరగటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన. అదేవిధంగా భవిష్యత్తులో ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా నేను మరియు మా వైస్ చైర్మన్ గారు, పాలకవర్గం మొత్తం కూడా పూర్తిగా ఇటువంటి వాటి మీద దృష్టి పెట్టి న్యాయంగా ఉండే విధంగా ప్రయత్నం చేస్తాము.
ఇది ఆగతేలకు చేసిన పని కాదు. వాస్తవానికి సీసీ కెమెరాలు పనిచేస్తున్నాయి, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. షార్ట్ సర్క్యూట్ అయిన మాట వాస్తవం. అంతేగాని ఇక్కడికి వచ్చి వేరే విధంగా వేరే రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. ఇది రైతు రైతు మార్కెట్, రైతు ప్రభుత్వము. ప్రభుత్వానికి ఎప్పుడైనా అనుసంధానంగా వ్యాపారస్తులైనా మా రైతులైనా ఎవరైనా కార్మిక వర్గాలను అనుసంధానంగా ఉండి ఈ వ్యవస్థ నడిపిస్తున్నాము. అట్లాంటి అవాక్చవాకులు పేలవలసిన అవసరం లేదు. గత ప్రభుత్వంలో ఏం జరిగింది కూడా వాళ్ళకి తెలుసు. ఏ విధంగా కూడా ఇలా ఫైర్ ఫైర్ జరగటం వల్ల, ఫైర్ ఇంజన్ లేకపోవడం వల్ల జరగటం వల్ల అది కూడా వాళ్ళు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని పెద్దలకు సూచన ఇస్తున్నాను.